గరిక వెనుక కథ అంటే గరిక అంటే గడ్డి అన్నమాట. వినాయకుని పూజించేందుకు మనం ఏమీ లేకపోయినా కూడా మనకి చుట్టుపక్కల మనుషులు ఎవరు తొక్కకుండా ఉండే గరిక గడ్డి ఉంటే చాలని ఒక నమ్మకం. ఆయనకు గరికంటే ప్రీతి కలగడానికి ఒక కథ కూడా ఉంది. పూర్వము యమధర్మరాజుకి అనలాసురుడు అనే కుమారుడు పుట్టాడు. అగ్నితత్వం ఉన్న ఆ రాక్షసుడు తనకి ఎదురుగా వచ్చిన ప్రతి దాన్ని బూడిద చేయసాగాడు. అతని బాధ భరించలేక ముల్లోకాల్లోని జీవులన్నీ అటు ఇటు పరిగెత్తసాగాయి. కానీ వినాయకుడు మాత్రం ఆ రాక్షసుని అంతు చూసేందుకు సిద్ధపడ్డాడు. పూర్వం తన తండ్రి అయిన శివుడు గరళాన్ని మింగిన విధంగా వినాయకుడు కూడా ఆ అనలాసుని అమాంతం మింగేశాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ అనలాసురుని అగ్నితత్వం కదా, అందుకని అతను వినాయకునిలో విపరీతమైన తాపాన్ని కలిగించసాగాడట. గణేశుని తాపం తీర్చేందుకు అమృతంతో స్నానం చేయించినా కూడా లాభం లేకపోయింది. సాక్షాత్తు ఆ చంద్రుడే వినాయకునికి చల్లదనాన్ని కలిగించేందుకు అతని శిరస్సు మీద నిలిచాడట. అయినా ఎలాంటి ఉపశమనం కూడా లభించలేదు మన వినాయకుడికి. చివరికి తనని గరికతో కప్పివేయమని ఆ ఏకదంతుడే వారికి సూచించాడట. అలా దేవతలంతా తలా 21 గరికలను తెచ్చి వినాయకుని శరీరాన్ని కప్పాక ఆ గరికతో ఉండే ఔషధి గుణాల వల్ల ఆయనలోని తాపం తగ్గిపోయిందంట. అప్పటి నుంచి గరికంటే వినాయకుడికి ఇష్టం ఏర్పడిందని చెబుతున్నారు పెద్దలు. ఎప్పుడూ కూడా వినాయకుడి పూజలో కానీ నిత్యం కూడా మన ఇంట్లో ఏమీ పూలు లేనప్పుడు గరిక తీసుకొచ్చి ఆ గరికతో స్వామిని పూజిస్తే ఆయన చాలా ఇష్టపడతాడనమాట. బాగుంది కదా వినాయకుడికి కథ. జై వినాయక. ఇంకోసారి ఇంకో కథ విందాం.